chiken తీసుకున్న తర్వాత ఏదో రెండు పనులు చేసుకుందాం అనుకుంటే 2 పోయి 5 పనులయింది. మొత్తానికి గంట గంట బావు అయితే టైం పట్టింది. ఇక మొత్తం పనులన్నీ ముగించుకొని ఇంటికి వచ్చేసరికి 2, 2:15 అవుతుంది. అప్పుడు ఈ chiken అన్నీ కలిపి మ్యారినేషన్ కోసం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టలేను. అందువలన అప్పుడప్పుడే నేను అన్నీ కలిపేసేసి వెంటనే chicken fry అయితే చేసుకున్నాను. చాలా ఈజీగా చేయొచ్చు, టేస్ట్ మాత్రం ఏది తగ్గదు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆకలి అయితే భలే అయిందండి, ఎందుకంటే అది లంచ్ టైం కదా. chiken రాగానే శుభ్రంగా 2-3 సార్లు అయితే గబగబా కడుక్కున్నానండి. శుభ్రంగా మళ్ళీ అసలుకి ఎప్పుడెప్పుడు వండుకుందామన్న అంత ఆతురంగా ఉంది ఆకలి. శుభ్రంగా కడుక్కున్న చికెన్లో మనము కావాలంటే ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ కూడా మనం మ్యారినేషన్ కోసం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. నాకు అంత టైం లేదు. సో నేను ఉప్పు తీసుకున్నాను. అలానే కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, ఈ పొడులన్నీ నేను చాలా కొద్ది కొద్దిగా తీసుకున్నానండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం కరివేపాకు, ఒక టమోటా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను, కొత్తిమీర కొంచెం, ఒకటైతే నేను నిమ్మకాయ అనమాట, 4 వెల్లుల్లి రేకలు. నేను మసాలాలు చాలా తక్కువ వేసానండి. మీరు కావాలంటే ఒక్కొక్క స్పూను 1.25 కూడా వేసుకోవచ్చు. నేను ఒకటిలో పావు కూడా వేయలేదన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఫస్ట్ అయితే నేను ఉప్పు వేసుకుంటున్నానండి. ఎందుకంటే మేము మసాలాలు ఇప్పుడు తినకూడదు, మామూలుగా అయితే తింటాం కానీ ఇప్పుడు తినకూడదని తక్కువ వేసాను. పసుపు కారం ఒకే కప్పులో వేసాను. సో నేను పావు స్పూను కారమే వేసాను. ఇది వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ చాలా తక్కువ వేసానండి. ఎందుకంటే మేము మసాలాలు పెద్దగా తినకూడదు కాబట్టి. తర్వాత గరం మసాలా కూడా కొంచెం వేసుకున్నాను. చూసారు కనుక ఇది గరం మసాలా అన్నమాట. ఇవి మొత్తము బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ కూడా ఉంది కదా, నిమ్మకాయ కూడా బాగా పిండి మొత్తం ఆ నీళ్ళంతా పిండుకున్న తర్వాత ఇవి మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలండి. సో కొంతమంది వీటిలోనే మొత్తం కలిపేస్తారు, అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇవన్నీ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. అలా కూడా చేయొచ్చు. అంటే నాకు అక్కడ టైం లేదు కదా, అందువలన ఆకలి అవుతుంది, మళ్ళీ మా హస్బెండ్ వచ్చే టైం అవుతుంది, అందుకని నేను ఇలా చేశానండి. ఎలా చేసినా కానీ chiken చాలా బాగుండిద్ది, chicken fry కదా. సో ఇవి మొత్తం మసాలాలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ దాకా ఈ మసాలాలన్నీ పట్టేటట్లుగా కలపాలి. ఇంకా కావాలంటే కొంచెం కలర్ కోసం కాశ్మీర్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మేము చాలా మసాలాలు చాలా చాలా తగ్గించి వేసాము. కారం కూడా అసలుకి స్పూన్లో పావు స్పూన్ కూడా వేయలేదు. మొత్తానికైతే అవి కలిపి నేను పక్కన పెట్టుకున్నాను. తర్వాత వేపుకోవటానికి ఒక డాకా పెట్టుకొని తగినంత నూనె వేసుకున్నాను. సో మీరు కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే ఇంకా మంచిగా మ్యారినేషన్ అవుతుంది. సో అందువలన నేను టైం లేదని చేయలేదన్నమాట. ఇప్పుడు మనకి కావాల్సినంత నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో chiken ఉంది కదండి, chiken మొత్తం నూనెలో వేసుకోవాలన్నమాట. ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే చికెన్లో నీళ్ళు వస్తాయి కాబట్టి ఆ నీళ్ళతోనే మనకి chiken ఉడుకుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నీళ్ళు చూసారు కదా ఎలా వస్తున్నాయో. ఇప్పుడైతే ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా నీళ్ళు ఎన్ని ఉన్నాయో. ఒకసారి అయితే అన్నీ కలుపుకోవాలి. ఇక్కడ కలుపుతున్నాను నేను. ఇప్పుడైతే మనము కరివేపాకు ఎప్పుడైనా కానీ chiken వేపుడులో కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 3 లేదా 4 వెల్లుల్లిపాయలు ఎక్కువ తినాలనుకుంటే ఒక 3 లేదా 4 వేసుకోవచ్చు. అలానే కొంచెం కరివేపాకు కూడా ఎక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవచ్చు. నేను తక్కువే వేస్తున్నాను, కావాలంటే మీరు కొంచెం ఎక్కువగా కూడా వేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాల తర్వాత తీస్తే చూసారు కదా నీళ్ళైతే ఇంకా ఇనికిపోతూ ఉంటాయండి. ఒకసారి అయితే నేను మొత్తము ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఎందుకంటే మనం కరివేపాకను వెల్లుల్లి రేకలు వేసాం కాబట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకా ఉడకాలన్నమాట. మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాల తర్వాత తీస్తే చూస్తున్నారు కదా నీళ్ళు అనేవి తగ్గిపోతున్నాయండి. ఒకసారి మొత్తం కొంచెం ఇనికినియ్యి, మరీ ఇనికకూడదు. అంటే మనం ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోలేదు, టమోటాలు కూడా వేసుకోలేదు కదా. ఎప్పుడైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసుకోవాలి. తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి ముద్ద ఉంది కదా, అది కూడా వేసుకోవాలండి. వేసుకొని జస్ట్ ఊరికి అట్లా కలిపి మనం మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొక 5 లేదా 7 నిమిషాల వరకు ఉంచుకోవాలి. జస్ట్ ఊరికి అలా అయితే కలుపుతున్నాను. కలిపి ఎందుకంటే టమోటాలు మెత్తబడాలి కాబట్టి మనము మూత పెట్టుకొని ఒక 5 to 7 minutes అయితే ఉంచుకోవాలి. మొత్తానికి ఒక 17 మినిట్స్ 15 to 7 మినిట్స్లో అయితే మనకి ఫ్రై అయిపోతుందండి. ఇక్కడ మూత పెట్టేసాను. మూత పెట్టి ఒక 7 మినిట్స్, అంటే నేను టైం అప్రాక్సిమేట్గా చెప్తున్నాను, మన లేడీస్కి తెలిసిద్దండి ఉడికిందో ఉడకలేదో. చూసారు కదా మొత్తం అయితే నీళ్ళైతే ఇనికిపోయినాయండి. ఒకసారి అయితే కలుపుకుంటున్నాను, అడుగంటుతుంది. ఎందుకంటే నేను గ్యాసు పెద్ద పొయ్యి మీద పెట్టాను అనమాట. చిన్న పొయ్యి ఏదో పక్కన చేస్తున్నాను, అందువలన పెద్ద పొయ్యి మీద పెట్టాను. సో మాడుతుందండి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి నేను ఇది బాగా ఎక్కువ సెక వస్తుందనేసి నేనైతే చిన్న గ్యాస్ మీదకి మార్చుకుంటున్నాను, లేదంటే మాడిపోయేటట్టుంది ఇది. ఎందుకంటే ఇంకొంచెం ఉడకాలి. ఇది కట్టేసి నేను అది ఆన్ చేస్తున్నాను. దాని మీద మనకు సిమ్లో అనుకో చక్కగా ఉడికిద్దండి. ఇది పెద్ద పొయ్యి మనం సిమ్లో పెట్టినా కానీ ఎక్కువ ఉడికిద్ది కదా, అందువలన నేను ఇక్కడికైతే మార్చుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ బాగా కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు ఉంటే సరిపోతుంది, ఫ్రై అయిపోతుందండి. మరీ ఆయిల్ ఎక్కువ వేసుకొని డీప్ ఫ్రై చేయనవసరం లేదు, ఆయిల్ కూడా కొంచెం తక్కువ పట్టిద్ది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ స్పైసీగా కావాలంటే మసాలాలన్నీ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు స్పైసీ తక్కువ కావాలంటే మసాలాలు తక్కువ వేసుకోవాలి. మేము తక్కువే వేసుకున్నాము. మొత్తానికి chicken fry అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని చూసారు కదా, చికెన్ ఫ్రైకి అయితే అడుగు అంటుతుందండి. మనం ఎంత సిమ్లో పెట్టినా కానీ ఖచ్చితంగా అయితే అడుగు అంటుతుంది. ఇంకా మొత్తానికి chicken fry అయిపోయిందండి. ఇంకా నేనైతే కట్టేసేసాను. కట్టేసి ఆల్రెడీ ఆకుకూర పప్పు చేశాను, మధ్యాహ్నం లంచ్ అనమాట. లంచ్లో తిన్నాము, ఇంకా అయిపోయింది. పక్కన పెట్టేసేసుకుంటున్నాను. పక్కన పెట్టుకొని ఇంకా ఈ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. అప్పటికి నాకు 3:15 ఏమో అయ్యిందండి. ఇంకా గబగబా నాకు ఆకలి అవుతుంది కదా అనేసి నేను ఇంకా పక్కన పెట్టుకొని, మళ్ళీ ఎందుకంటే మళ్ళీ వీడియోని కూడా ఎడిటింగ్ చేసుకోవాలి కదా, అందువలన ఇంకా chiken అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను మొత్తము. ఇలా తీసుకొని ఇంకా పప్పు అలానే ఇది నంజుకొని తిన్నానండి ఈరోజు లంచ్ అయితే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంటే కొంచెం మసాలాలు తక్కువైనాయి అంతే. సో ఈరోజు మా మధ్యాహ్నం ఆకుకూర పప్పు అలానే chiken అండి, chicken fry. చూసారు కదా చక్కగా అయితే ఉడికింది. ఇదిగోండి వేడివేడిగా ఉంది అప్పుడు. ఇంకా ఆకుకూర పప్పుతోటి ఈ ఫ్రై తోటి అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిందండి. అప్పటికే చాలా ఆకలి అయిపోయింది నాకు. ఇలా ముక్కను పెట్టుకొని చిన్న ముద్ద పెట్టుకొని తినేసానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.